అండి, ఈరోజు మనం క్రోసూరు సంతలో అయితే ఉన్నాము. వ్యవసాయ ఎద్దులు అయితే ఎక్కువగా అయితే వచ్చాయి అమ్మకానికి ఈరోజు. ఎక్కువగా 7, 8, 5, 6 దుక్కులు వేసిన గిత్తలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. హైట్ ఎంత ఉంది?
1,40,000.
1,40,000 రేటు. హైట్ ఎంత ఉంటాయి?
62
62 అంగుళాలు. ఎన్ని దుక్కులు వేసి ఉంటాయి సుమారుగా? రెండు దుక్కులా? రెండు దుక్కులు వేసినటువంటి వ్యవసాయం గిత్తలు 62 అంగుళాలు హైట్ అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు రైతు. 1,60,000, 1,40,000 రేటు, 1,40,000 అయితే రేట్ అయితే చెప్తున్నారు. క్రోసూరు సంతలు అయితే అమ్మకానికి అయితే వచ్చి వీరు మొత్తం రెండు జతలు అయితే వ్యవసాయం గిత్తలను అయితే తీసుకొచ్చారు అమ్మకానికి. ఇవి ఎంత ఉంటాయి హైటు?
అవి ఇది 58 అంగుళాలు.
ఇవి ఈ రెండు 58 అంగుళాలు. ఈ జత రేట్ ఎంత?
ఏ జత? ఆ జత నాకు తెలియదు, నాయి కాదు అవి.
ఈ రెండు జత నీ కదా? ఇది ఒకటేనా? దీని రేట్ ఎంత?
60. 60.
60,000. ఏ వైపు వచ్చింది?
కుడివైపు.
కుడివైపు వచ్చింది. ఎలపట. ఇలా మీరు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారా? ఉంటే ఎప్పుడు ఒకటి రెండు జతలు మీ దగ్గర?
పెట్టు యూట్యూబ్లో, వాట్సాప్లో, గూగుల్లో పెట్టు. ఏ ఛానల్?
ఎప్పుడు వీరి దగ్గర ఒకటి రెండు జతలు అయితే ఉంటాయంట అమ్మకానికి వ్యవసాయం గిత్తలు. ఏ ఊరు బాబా మీది? బయ్యారం. వీళ్ళ నెంబరు కింద డిస్క్రిప్షన్లో టైటిల్ అయితే ఇస్తాను. వ్యవసాయం గిత్తలు కావాల్సిన వారు వీరితో అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు.